మంచిర్యాల జిల్లా జన్నారం ఫారెస్ట్ డివిజన్ లో పనిచేసే బియ్యాల లింగన్న అనే కాంట్రాక్టర్ ఉద్యోగిని విధుల్లోకి తీసుకోమని లక్సెట్టిపేట కోర్టు ఆదేశించినా కోర్టు ఆదేశాలను అటవీ అధికారులు ఖాతరు చేయకపోవడంతో న్యాయం కోసం లింగన్న మళ్లీ కోర్టును ఆశ్రయించడంతో తమ ఆదేశాలు అమలు చేయనందుకు ఆగ్రహించిన కోర్టు జన్నారం డివిజన్ ఆఫీసుతో పాటు తాళ్లపేట రేంజ్ కార్యాలయాన్ని జప్తు చేయాలని ఆదేశాలు జారీ చేశారు.
మేము దీన్ని ఎందుకు సీజ్ చేస్తున్నామంటే డిఎఫ్ ఆఫీస్ ఫర్నిచర్ ఇవన్నీ ప్రాపర్టీని. సో బియ్యాల లింగాన్ని ఆయన ఒక ఎంప్లాయీని సడన్గా తీసేశారని ఆయన కోర్టును అప్రోచ్ అయ్యారు. కోర్టు ఆల్రెడీ వాళ్ళని జాబ్లోకి తీసుకోమని ఆర్డర్స్ ఇచ్చింది. అయినప్పటికీ డిఎఫ్ఓ గారు రెస్పాండ్ అవ్వలేదు. రెస్పాండ్ కాకపోయేసరికి ఈయన మళ్ళీ కోర్టును అప్రోచ్ అయ్యారు. సో ఆయనకు అవార్డు ఇచ్చేది అంటే ఏ రోజు తీసుకోమన్నారంటే 18th June 2024 రోజు తీసుకోమన్నారు. కానీ అప్పటికి వాళ్ళు రెస్పాండ్ కాకపోతే అప్పటి నుండి ఇప్పటి వరకు 4 months 15 days అవుతుంది. సో ఆయన సాలరీ నష్టపోయారు కాబట్టి ఉద్యోగం లేదు, ఆయన ఆర్థికంగా నష్టపోయాడు కాబట్టి ఆయన ఆర్థికంగా స్ట్రెంగ్తన్ చేయడానికి మళ్ళీ కోర్టు ఏంటంటే సో నష్టపరిహారం కింద ఈ సామాన్ జప్తు చేయమని DFO office as well as FR office Talapeta ఇవి రెండింటిని జప్తు చేయమని కోర్టు ఆర్డర్స్ వచ్చాయి. అందుకే మేము కోర్టు నుండి సో జడ్జి గారు ఆర్డర్ బేస్ చేసుకుని వచ్చి ఇక్కడ సామాన్ జప్తు చేస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.